Hi friends, welcome to my channel. ఈ వీడియోలో నేను వంటింటి చిట్కాల గురించి, రహస్యాల గురించి వివరించాలనుకుంటున్నాను. ఉప్పు తడిగా అయిపోయినప్పుడు దానిని పొడిగా ఉండడానికి ఏది ఉపయోగిస్తారు? ఆప్షన్స్: పసుపు, కాఫీ పొడి, సబ్బు ముక్క, బియ్యపు గింజలు. Your time starts now. Right answer is బియ్యపు గింజలు. ఉప్పులో బియ్యం గింజలు వేస్తే అవి తేమను పీల్చుకుని ఉప్పు పొడిగా ఉంటుంది. దోశపిండి పులియకపోతే వాటిని పులియడానికి ఏమి కలిపితే బాగుంటుంది? ఆప్షన్స్: బేకింగ్ సోడా, చింతపండు రసం, పెరుగు, నిమ్మరసం. Your time starts now. Right answer is పెరుగు. దోశపిండిలో పెరుగు కలిపి కొంతసేపు ఉంచితే అది పులియబడి మెత్తగా అవుతుంది. అప్పుడు దోశలు కరకరలాడుతూ వస్తాయి. వంటలో నూనె ఎక్కువైపోతే దాన్ని తగ్గించడానికి ఏది వేసి తీయాలి? ఆప్షన్స్: రొట్టె ముక్క, దోసకాయ ముక్క, అల్లం ముక్క, బెల్లం ముక్క. Your time starts now. Right answer is రొట్టె ముక్క. రొట్టె ముక్క నూనెను పీల్చుకుంటుంది కాబట్టి అదనపు నూనెను ఇది తగ్గిస్తుంది. మెతుకులు అతుక్కోకుండా పొడి పొడిగా రావాలంటే అందులో ఏం వేసి వండాలి? ఆప్షన్స్: తేనె చుక్కలు, నూనె చుక్కలు, నిమ్మరసం చుక్కలు, బెల్లం పాకం. Your time starts now. Right answer is నూనె చుక్కలు. నూనె లేదా నెయ్యి బియ్యం గింజల మధ్య అతుకులు రాకుండా చేస్తుంది. కూరల్లో ఉప్పు ఎక్కువైతే తగ్గించడానికి అందులో ఏమి వేయాలి? ఆప్షన్స్: నీరు పోయాలి, మిరియాలు వేయాలి, ఆలు ముక్కలు వేయాలి, పసుపు కలపాలి. Your time starts now.
Right answer is ఆలు ముక్కలు వెయ్యాలి. ఆలుగడ్డ ఉప్పును పీల్చుకుంటుంది. దీంతో ఉప్పు తక్కువగా ఉంటుంది. ఉల్లిపాయలు కోసేటప్పుడు కళ్ళ నుంచి నీరు రాకుండా వాటిని ఎక్కడ ఉంచాలి? ఆప్షన్స్: నూనెలో ఉంచాలి, నీటిలో ఉంచాలి, పసుపులో ఉంచాలి, ఫ్రిడ్జ్లో ఉంచాలి. Your time starts now. Right answer is ఫ్రిడ్జ్లో ఉంచాలి. ఉల్లిపాయల్లోని సల్ఫర్ వాయువులు చల్లదనంతో తగ్గుతాయి కాబట్టి కళ్లకు నీరు రాదు. వంటగదిలో ఉండే చీమలను పారదోలడానికి ఏ సహజ పదార్థం ఉపయోగించవచ్చు? ఆప్షన్స్: ఉప్పు, పసుపు, చక్కెర, vinegar. Your time starts now. Right answer is vinegar. Vinegar వాసన చీమలను దూరంగా ఉంచుతుంది. పాలు మరిగేటప్పుడు పొంగిపోకుండా పాత్రలో ఏది ఉంచాలి? ఆప్షన్స్: స్టీల్ స్పూన్ ఉంచాలి, మూత పెట్టాలి, నూనె వేయాలి, చక్కెర వేయాలి. Your time starts now. Right answer is steel spoon అందులో ఉంచాలి. స్టీల్ స్పూను వేడి పాలను చల్లబరచడంలో సహాయపడుతుంది. దీనిని ఉంచడం వలన పాలు పొంగిపోవు. కూరల్లో కారం, మసాలా ఎక్కువైతే దాన్ని తగ్గించడానికి అందులో ఏం కలపాలి? ఆప్షన్స్: పాలు, పెరుగు, నిమ్మరసం, చక్కెర. Your time starts now. Right answer is పెరుగు. పెరుగు లేదా బంగాళాదుంప ముక్కలు కారం మరియు మసాలా రుచిని శోషించుకుంటాయి. దీంతో రుచి మామూలుగా మారుతుంది. వెల్లుల్లి తొక్క సులభంగా తొలగించాలంటే వాటిని ఎక్కడ ఉంచాలి? ఆప్షన్స్: ఉప్పులో, చల్లటి నీటిలో, నూనెలో, వేడి నీటిలో. Your time starts now.
Right answer is వేడి నీటిలో. వేడి వల్ల వెల్లుల్లి తొక్క సడలిపోతుంది, సులభంగా తొలగించవచ్చు. నిమ్మరసం ఎక్కువ రోజులు తాజాగా ఉంచాలంటే వాటిని ఏ రూపంలో భద్రపరచాలి? ఆప్షన్స్: నిమ్మకాయల రూపంలో, నిమ్మరసం రూపంలో, ఐస్ క్యూబ్స్ రూపంలో, కట్ చేసిన రూపంలో. Your time starts now. Right answer is ice cubes రూపంలో. నిమ్మరసం ఐస్ క్యూబ్ ట్రేలో పోసి ఫ్రీజ్ చేస్తే ఎప్పుడైనా అవసరమైనప్పుడు వాడుకోవచ్చు. టమోటా రసం పుల్లగా కాకుండా ఉండాలంటే అందులో ఏం వేయాలి? ఆప్షన్స్: నిమ్మరసం, చక్కెర, అల్లం, బెల్లం. Your time starts now. Right answer is చక్కెర. టమోటా పుల్లదనాన్ని చక్కెర సరిచేస్తుంది, తరువాత రుచిగా మారుతుంది. అరటి పండ్లు ఎక్కువ కాలం తాజాగా ఉండాలంటే ఏం చేయాలి? ఆప్షన్స్: కాగితంలో చుట్టాలి, ప్లాస్టిక్ కవర్లో చుట్టాలి, ఉల్లిపాయల దగ్గర ఉంచాలి, ఫ్రిడ్జ్లో ఉంచాలి. Your time starts now. Right answer is కాగితంలో చుట్టాలి. కాగితం అరటి పండ్లలోని తేమను కాపాడి వాటిని పాడవకుండా ఎక్కువ రోజులు తాజాగా ఉంచుతుంది. ఫ్రిడ్జ్లో దుర్వాసన రాకుండా ఉండాలంటే అందులో ఏది ఉంచాలి? ఆప్షన్స్: బేకింగ్ సోడా, నిమ్మకాయ, ఉప్పు, పాలు. Your time starts now. Right answer is baking soda. Baking soda ఫ్రిడ్జ్లోని దుర్వాసనను శోషిస్తుంది. బ్రెడ్ ఎక్కువ రోజులు తాజాగా ఉండాలంటే దాని పక్కన ఏ ముక్క ఉంచాలి? ఆప్షన్స్: అల్లం ముక్క, బెల్లం ముక్క, ఆలు ముక్క, నిమ్మకాయ ముక్క. Your time starts now.
Right answer is ఆలు ముక్క. బంగాళదుంప తేమను సమంగా ఉంచుతుంది. బ్రెడ్ త్వరగా ఎండిపోకుండా ఇది కాపాడుతుంది. Thank you. ఇలాంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.